హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఉదయం నుండి ఒంట్లో కొంచెం నలతగా ఉన్నట్లు అనిపిస్తుంది జగదాంబకు. సాయంత్రం కోడలు ఆఫీసు నుంచి వచ్చాక తను కాసేపు పడుకుండిపోవాలని ఎదురుచూస్తుంది. కోడలు సునంద వాళ్ళ పిన్ని కూతురు కల్పనను వెంట పెట్టుకుని మరీ వచ్చింది. కాస్త వాడినట్లుగా కనిపిస్తున్న అత్తగారి ముఖాన్ని గమనించనే లేదు. కల్పనని తమ గదిలో కూర్చోబెట్టి అత్తగారి దగ్గరకు వచ్చింది వంటగదిలోకి. రహస్యంగా చెప్పింది జగదాంబతో, అత్తయ్య, కల్పన ఈ రాత్రికి మన ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లో అలిగి ఇట్లా వచ్చేసింది మరి అని చెప్పింది. అదేమిటి, ఆ అమ్మాయికి మూడు నెలల క్రితమే కదా పెళ్ళయింది? జగదాంబ ఆశ్చర్యపోయింది. అప్పుడే అలకలు ఏమిటో అనుకుంటూ, అత్తయ్య, ఈ కాలం పిల్లల గురించి మీకు తెలియనిది ఏముంది? పెళ్ళయి అవ్వగానే మొగుడు చొక్కా పుచ్చుకొని పదపదా బయటికి పోయి ఉందాము, అమ్మా నాన్నని వదిలేయి అంటారు. అంతేగాని ఈరోజు మనం వచ్చామని వాళ్ళు తల్లిదండ్రులకు ఎందుకు దూరం కావాలని ఆలోచించరు అంది సునంద. జగదాంబకు ఎందుకో మనసంతా చేదుగా అయిపోయింది. ఇంకా నయం నాకు అట్లాంటి కోడలు రాలేదు అనుకుని నిట్టూర్చింది. టీతో పాటు కల్పనకు రెండు దోశలు వేసివ్వండి అత్తయ్య, మధ్యాహ్నం భోజనం చేసినట్లు లేదు తన వాలకం చూస్తుంటే. రాత్రి భోజనంలోకి నాలుగు దుంపలు వేయించి కాస్త ఏదైనా పచ్చడి చేయండి, మీ చేతి పచ్చడి అంటే పడి చస్తుంది తను. సునంద తాపీగా చెప్తుంటే నీరసం ముంచుకొచ్చింది జగదాంబకు. నాకస్సలు ఓపిక లేదు, ఈ పూట పని కాస్త నువ్వే చేసుకో అని చెప్పాలనుకుంది. కానీ అప్పటికే సునంద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక జగదాంబకు పనిలోకి దిగక తప్పలేదు. రాత్రి మాత్రం ముందుగా భోజనం చేసేసి టాబ్లెట్ వేసుకుని అప్పటిదాకా పంటి బిగువును నిలబెట్టుకుని నిలబెట్టుకొచ్చిన శరీరాన్ని మంచం మీదకు చేర్చినాక కానీ అమ్మయ్య అనిపించలేదు. మందు పని చేయటం ప్రారంభించినాక శరీరం తేలిగ్గా అనిపించి కాస్తంత కళ్ళు మూతలు పడ్డాయి. ఒక గదిలో భర్త పిల్లలు నిద్రపోతూ ఉంటే మరొక గదిలో అత్తగారు మంచం వాల్చుకున్నారు. అక్క చెల్లెల కోసం డబుల్ బెడ్ వదిలేసి ఇంట్లో ఎక్కడ మాట్లాడినా ఇతరులకు నిద్రాభంగము, ప్రైవసీ కరువు అని చెల్లెల్ని డాబా మీదకు తీసుకొచ్చింది సునంద. ఎంతసేపైనా హాయిగా అక్కడ మాట్లాడుకోవచ్చను అని. ఇప్పుడు చెప్పు, ఏమిటి నీ సమస్య అడిగింది కల్పనని. మా అత్త మామలే నాకు సమస్య చిరాగ్గా చెప్పింది కల్పన. ఎందుకు, వాళ్ళు నిన్ను ఏమైనా బాధ పెడుతున్నారా? వాళ్ళు మెతక మనుషుల్లాగానే ఉంటారుగా, పెళ్ళిలో కూడా అన్నిటికీ నోరెత్తకుండా సర్దుకుపోయారు కదా ఆరిందలా ఆరా తీసింది సునంద. అవన్నీ వేషాల్లే, మా అత్తగారైతే వంశీలు వంశీలు అంటూ ప్రతి క్షణము కొడుకు వెనక తిరుగుతూ ఉంటుంది. కాఫీలు, టిఫిన్లు, భోజనాలు అన్నీ మాతో పాటు కలిసి మింగాల్సిందే. సాయంత్రం మేము ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి టిఫిన్ రెడీగా ఉంచుతుంది చెప్పింది.
మంచిదే కదా, నీకు పని తప్పుతుంది. హాయిగా చేసి పెడుతూ ఉంటే ఆనందంగా తినిపెట్టక వచ్చి రాగానే పని చేసుకోవాలనుకోవటం అదేం సరదా నీకు? సునంద ఆశ్చర్యపోయింది. నా ఇంట్లో నాకు ఆవిడ చేసి పెట్టేది ఏమిటి, నేను చేసుకోలేనా? కల్పన మండిపడింది. కల్పన భర్త కృష్ణవంశీ ఒక్కడే కొడుకు తల్లిదండ్రులకి. కూతురికి ఎప్పుడో పెళ్ళై అమెరికాలో ఉంటుంది. మంచి కాలనీలో చక్కని ఇల్లు, కారు, ఆర్థికంగా బాగా స్థిరపడిన కుటుంబం. కల్పన పెట్టి పుట్టింది అనుకున్నారు పెళ్లిలో అందరూ. తమ స్థితికి తూగలేరని తెలిసినా కల్పన అందానికి ముచ్చటపడి చేసుకున్నారు వాళ్ళు. కోడలు కలివిడిగా ఉండి తమతో బాగా కలిసిపోతే చాలనుకున్నారు. కానీ కల్పన కలబడుతుంది వాళ్లతో, కలవర పెడుతుంది వాళ్ళని. పిచ్చి కల్పన, నీకు ఆవేశం తొందరపాటు రెండూ ఎక్కువే చిన్నప్పటి నుంచి. నీ పంతాలు, పట్టింపులు, పోటీలు పక్కన పెట్టి కాస్త కూల్గా ఆలోచించు. ఇప్పుడు నా మొగుడికి నేను చేసుకోలేనా అనుకుంటున్నావు, కానీ ఈ జోరు, ఈ ఓపిక ఇలానే ఉండవు. వెళ్ళే వరకు ఇంట్లో పనిచేసి, రోజంతా ఆఫీస్లో పనిచేసి, మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర పనిచేసి నెల లోపలే నీకు రంగురంగుల చుక్కలు కనిపిస్తాయి. ఈ లోపల మీ అత్తగారికి హాయిగా విశ్రాంతి తీసుకోవడం అలవాటైపోయి ఆ తర్వాత పనికి వంగమన్నా వంగరు. ఏదైనా సాధించేవాళ్ళు, బాధించేవాళ్ళు అయితే మనం ఇంటి నుంచి పారిపోవాలి. ఏ కారణం లేకుండా ఎందుకు చేజేతులా నీకు నువ్వే తలనొప్పి తెచ్చుకోవడం అంది సునంద. అది కాదక్కా, వీలైనంత తొందరగా ఆ కొంపల నుంచి బయటపడు. లేకపోతే ఆ ముసలోళ్ళకి చాకిరీ చేస్తూ కూర్చోవలసి వస్తుంది. కొత్తల్లో అయితేనే మొగుడు చెప్పినట్లు ఉంటాడు, లేదంటే ఎల్లకాలం అమ్మ కొంగు పట్టుకుని తిరుగుతారని చెప్పింది అక్క అమ్మ. చెప్పిందక్క అమ్మ. నాకు అది నిజమే అనిపిస్తుంది. కల్పన అసలు విషయం చెప్పింది. సునంద పకపకా నవ్వింది. కాలం మారింది కల్పన. పిన్ని ఇంకా వెనకటి తరహాలోనే ఆలోచిస్తుంది. వాళ్ళ తరంలో సంతానం ఎక్కువ ఎక్కువ మంది ఉండేవారు. సమస్యలు అలాగే ఉండేవి. ఇప్పుడు అట్లా కాదే, ఒకరు లేక ఇద్దరు. మొగుడు అమ్మ కొంగు వదలకపోయినా మనం కొంగు జార్చి తిరిగి అతగాడి మొహం మన వైపు తిరిగి ఉండేలా చేస్తే చాలు, ఇంకా మన గుప్పెట్లో చిక్కుకొని ఉన్నట్లే. ఇప్పుడు మీ బావగారు లేరు అంది. అమ్మా అమ్మా అని రోజుకి వంద సార్లు పిలుస్తూ తిరిగినా వినేది నా మాటే. మీ బావగారు చేసేది నేను చెప్పేదిగా. అది ఎలాగాక అక్కగారిని అద్భుతాన్ని చూసినట్టు చూసింది. ఇప్పుడు మా అత్తగారి విషయమే తీసుకో. ఆవిడ మాతోనే ఉంటుంది. ఆవిడ పెన్షన్ ఆవిడకొస్తుంది. పైగా అద్దెలు వస్తాయి కూడాను. ఇంట్లో పనంతా చేసేస్తుంది. నువ్వు నెలకు నాలుగు వేలు కాదు పదివేలు ఇచ్చినా ఇట్లా నమ్మకంగా ఇంట్లోనే ఉండి పనిచేసి పెట్టే మనుషులు దొరకరు కాక దొరకరు. మరీ ముఖ్యంగా రేపు పిల్లలు పుట్టినప్పుడు ఇట్లాంటి మనిషి ఉపయోగం మరింతగా అర్థమవుతుంది. ఇంట్లోనే ఉండి పిల్లల్ని ప్రేమగా బాధ్యతగా చూసుకునే మనిషి ఎంత అవసరమో తెలుసా? అప్పుడు మనకి ఇంటా బయట ఈ పిల్లలతోనూ నెగ్గుకు రావడం ఎంత కష్టమో. ఇట్లా ఇంట్లో అత్తగారులుంటే ఆఫీస్ నుంచి ఉరుకులు పరుగుల మీద ఇంటికి రానక్కర్లేదు. సరదాగా ఎక్కడికైనా ఇద్దరమే వెళ్ళాలన్నా నిశ్చింతగా వెళ్ళేసి రావచ్చు పిల్లల్ని వదిలేసి అంది సునంద. నిజమే అనుకో, కానీ నాకు ప్రతి క్షణం మేమిద్దరమే కలిసి గడపాలని ఉంటుంది. చివరకు సినిమాకు వెళ్ళాలన్నా వాళ్ళని బయలుదేరుస్తారు. కల్పన విసుక్కుంది. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు. ప్రతిదానికి ఏదో ఒక మార్గం ఉంటుంది. ఆఫీస్ నుండి ఏ మార్నింగ్ షోకి మాట్నేకో ప్లాన్ చెయ్యి. ఆదివారాలు ఫ్రెండ్ బర్త్డే పార్టీ అనో మరొకటనో చెప్పి మీ ఇద్దరు బయట తిరిగేసి రండి. ఆఫీస్ క్యాంప్ అని చెప్పి వేరే ఊరు వెళ్ళి ఓ నాలుగు రోజులు గడిపిరండి. అంతేగాని చక్కగా ఉన్న ఇంట్లో నుంచి బయటికి పోతే ఓ పదివేల అద్దెకు మిగతా ఖర్చులు అన్నీ కలిపి ఒక జీతం ఎగిరిపోతుంది. ఇక్కడ మీ అత్తామామలు పోగు చేసినవి కాస్త ఆ అమెరికా కూతురికి దోచిపెడతారు. చివరకు మిగిలేది చెప్పనే. అందుకే కొంప కూల్చుకోవడం లాంటి తెలివి తక్కువ ఆలోచనలు మానేసి సుఖంగా ఎట్లా బ్రతకాలో నన్ను చూసి నేర్చుకో సునంద సూచించింది. అవునక్క, మన బంధువులంతా నువ్వు చాలా తెలివైన దానివి, ఎవరితో ఎట్లా మెలగాలో నిన్ను చూసి నేర్చుకోవాలని మెచ్చుకుంటారు. అందుకే సలహా కోసం నీ దగ్గరికి వచ్చాను కల్పన ఉన్న మాట చెప్పింది. ఇట్లా పదివేలు పెన్షన్, పదివేలు ఇంటద్దెలు, మొత్తం కలిపి నెలకు ఇరవై వేలు మన చేతికి ఎదురిచ్చి మరీ ఇంట్లో పనంతా చేసి పెట్టే వెర్రిబాగుల వాళ్ళు ఎవరైనా దొరుకుతారా? అత్తగారులు తప్ప నవ్వింది సునంద. నిజమే, నాకు నేను ఆ కోణం నుంచి ఆలోచించనే లేదు కల్పన తన అమాయకత్వాన్ని అంగీకరించింది. మనం కాస్తంత తెలివిగా నడుచుకుంటే అత్తామామల్ని భర్తల్ని బుట్టలో వేసుకోవడం అంత కష్టమైన పనేం కాదు. కొందరు కొరకంచులు ఉంటారు, కానీ లక్కీగా మనకు మాత్రం మంచివాళ్లే దొరికారు. ఒకటికి పదిసార్లు అత్తయ్య అత్తయ్య అని ప్రేమగా పిలుస్తూ పనంతా వాళ్ళ నెత్తి మీదకు తోసేయొచ్చు. వాళ్ళు ఎట్లా వండి తగిలేసినా ఆహా ఓహో అంటే చాలు, మురిసి ముక్కలైపోయి ముక్కలైపోతూ వంటంతా వాళ్ళ భుజాన్ని వేసుకుంటారు. మనం కాస్త ఏవో కబుర్లు చెప్తూ వాళ్ళ సోది వింటూ ఉల్లిపాయలను బుట్టలో నుంచి తీసి అందించడం, వండినవి ప్లేట్లలో పెట్టడం లాంటి తేలిక పనులు చేస్తూ హడావిడిగా తిరగాలి. ఇక పిల్లలు పుట్టాక ఇంట్లో ఉన్నంతసేపు వాళ్లతోనే గడిపేస్తాం కాబట్టి ఆ కాస్త డ్రామా కూడా అవసరం పడదు. నెలకు ఒకసారి గుడికి, ఏడాదికి ఒకసారి తిరుపతికి తీసుకువెళ్తే చాలు, మనల్ని నెత్తి మీద పెట్టుకుంటారు. అంతేగాని వాళ్ళని కాదని బయటకి వెళ్ళి మనం బాగుపడేది ఏమీ ఉండదు. బండ చాకిరి, మొండి జీవులు తప్ప.
కలిసి ఉంటేనే పనికి పని తప్పించుకోవచ్చు, డబ్బుకు డబ్బు వెనకేసుకుంటూ కులాసాగా బ్రతికేయొచ్చు. సునంద తన ప్లాన్ అంతా గర్వంగా చెప్పింది. అక్క, నువ్వు చెప్పినవన్నీ విన్నాక నాకు భయం వేస్తుందక్క. నిజంగా ఎన్ని సమస్యలుంటాయా? బేలగా అడిగింది కల్పన. మనం కాస్త బుర్ర ఉపయోగిస్తే ఏదీ సమస్య కాదు. ఇప్పుడు మీ బావగారు ఉన్నారు, మా జీతాలు సరిపోవంటూ నెమ్మదిగా నెల తిరిగే లోపల మా అత్తగారి అద్దె డబ్బులు, పెన్షన్ అప్పుడు కాస్త ఇప్పుడు కాస్త అడిగి పుచ్చుకుంటుంటారు. లేకపోతే ఆవిడ దానకర్ణుడికి అక్కగారిలా దాన ధర్మాలు తగిలేస్తుంది. మా ఇద్దరికి కలిపి ఎంత జీతం వస్తుందో ఆవిడకు ఎప్పటికీ మేము తెలియనీయము. ఎప్పుడునో మేము హైటెక్ సిటీ దగ్గర అపార్ట్మెంట్ కొన్నాము. మా అత్తగారికి చెప్పలేదు. తర్వాత ఎప్పుడో చెప్తాము మా అమ్మగారు కొనిచ్చారని. వాళ్లకు కాస్త గొప్పగా ఉంటుంది. మనము ఉద్యోగం సద్యోగం లేకుండా ఇంట్లోనే ఉండేవాళ్ళమైతే అది వేరే సంగతి. అప్పుడు ఒక్క క్షణం ఆలోచించకుండా వేరే కుంపటి పెట్టేయొచ్చు. కానీ మనకు అట్లా కుదరదే. పైగా మన వాళ్ళు బంగారు బాతులు కూడాను చెప్పింది సునంద. బావగారంటే నీ మాట వింటారక్క, మరి వంశీ అట్లా నా మాట వినాలి కదా? కల్పన సందేహపడింది. ఓసి వెర్రి పిల్ల, మగాడికి ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్పాలి, ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కాలి. నీ మాట కాదన్నప్పుడు నువ్వు ఒక రెండు రాత్రులు అత్తిపత్తిలా ముడుచుకొని పడుకున్నావనుకో, మూడో రాత్రికి కాళ్ళబేరానికి వస్తాడు. పెళ్ళైన మగాడు అన్నం లేకపోయినా ఉండగలడు, కానీ అది లేకుండా ఉండలేడు. సునంద పడిపడి నవ్వింది. చీపో అక్క, నీ రౌడీ మాటలు నువ్వును. కల్పన సిగ్గుపడింది. ఆ తర్వాత కూడా మరొక అరగంట సాగింది. సునంద అనుభవపూర్వక హితబోధ వింటున్న జగదాంబకు ఒళ్ళు జలధరించింది అసహ్యంతో. అక్క చెల్లెలిద్దరూ పైకి వెళ్ళిన కొద్ది నిమిషాలకు ఆవిడకు మగత వదిలి మెలకువ వచ్చేసింది. డాబా మీద గుమ్మడి వడియాలు ఎండబెట్టి సాయంత్రం తీసుకురావడం మర్చిపోయిన విషయం గుర్తుకొచ్చింది హఠాత్తుగా. అలానే వదిలేస్తే ఎలుకలు పాడు చేస్తాయి. అందుకని మెట్లెక్కి వస్తూ ఉంటే సునంద మాటలు వినపడి కుతూహలంతో మెట్ల మలుపులో కూర్చుండిపోయింది. సరిగ్గా పిట్టగోడకు ఆనుకుని కూర్చొని మాట్లాడుకుంటున్నారు అక్కా చెల్లెలిద్దరూ. రాత్రి నిశ్శబ్దంలో మెల్లగానే మాట్లాడుతున్నా చక్కగా స్పష్టంగా వినిపిస్తున్నాయి ఈ మాటలు. వింటున్న కొద్దీ అలాగే శిలలా బిగుసుకుపోయింది జగదాంబ. అంతా సావధానంగా విని వాళ్ళు లేచి ముందు దిగి లోపలికి వచ్చి మంచం మీద వాలి దుప్పటి కప్పుకుంది. తుఫాను తాకిడికి కొమ్మలు రెమ్మలు విరిగిపడిపోయిన వటవృక్షంలా అయిపోయింది జగదాంబకు చితికి చి చిత్రమై రక్తమోదుతున్న హృదయం. జగదాం జగమంతా ఒక మాయలాగా అంధకార బంధురంలాగా కనిపిస్తోంది. కోడలంటే ఎక్కడో పుట్టి పెరిగి పరాయి చోటు నుండి వచ్చిన పిల్ల. కానీ కొడుకు తన కడుపున పుట్టి అరచేతుల్లో పువ్వులాగా అపురూపంగా పెరిగిన కొడుకు కూడా ఇంత కఠినుడై భార్యతో జత కలిసి కన్న తల్లినే నయవంచన చేస్తున్నాడా?
కొడుక్కి పెళ్లి చేసి విశ్రాంతి తీసుకో అన్నారు బంధువులంతా. కానీ పెళ్లి తర్వాత తన కష్టం రెండింతలయ్యింది ఉద్యోగస్తురాలైన కోడలు రావటంతో. వచ్చింది కోడలనుకోలేదు తను. కూతురుగానే భావించింది, సేవలు చేసింది. అత్తగారిలా అధికారము చూపించలేదు, పెత్తనము చేయాలనుకోలేదు. సునంద చూపే వినయము, గౌరవ అభిమానాలు నిజమైనవి నమ్మింది. కానీ కొడుకు కోడలు దృష్టిలో తను ఒక పని మనిషి ప్లస్ వంట మనిషి ప్లస్ పిల్లలకు ఒక మంచి ఆయా మాత్రమే. అది తెలిసేటప్పటికీ ఆత్మాభిమానానికి అగ్గి పెట్టినట్లయింది. ఈ చేదు నిజం ఆమెను నిలువున కూల్చేసింది, పూర్తిగా కాల్చేసింది. ముఖ్యంగా భర్తని లొంగ తీసుకోవడానికి సునంద చెల్లెలకు బోధించిన మార్గం ఆమెకు అమిత రోతను కలిగించింది. వీళ్లకన్నా వేశ్యలే నయం కదూ, డబ్బు తీసుకుని కోరికలు తీరుస్తారు. కానీ వీళ్ళు కోరికలు తీర్చుకోవడానికి మొగుడికే ఆడతనాన్ని ఎరవేస్తున్నారు. ఎంత దిగజారుడుతనమో! ఇట్లాంటి మేక మేక తోలు కప్పుకున్న తోడేలునా తను ఇన్నాళ్ళు విశ్వసించి కలిసి బతికింది, గొడ్డు చాకిరీ చేసింది ప్రేమ అనుకుంటూ. కొడుకు కోడలు నెలకు రెండు మూడు సార్లు ఏదో వంకన ఎందుకు బయటకి వెళ్తారో, అప్పుడప్పుడు వాళ్ళ పెళ్ళి వీళ్ళ ఫంక్షన్ అంటూ ఎందుకు ఊళ్ళ మీద తిరిగి వస్తారో ఇప్పుడు బోధపడింది జగదాంబకు. ఎన్నోసార్లు ఆదివారాలు కూడా పిల్లల్ని తన మీద వదిలేసి వెళ్ళినప్పుడు అలసటగా అనిపించినా భరించిందే కానీ ఏనాడు వాళ్ళని విసుక్కోలేదు. ఏదో తప్పక వెళ్తున్నట్లు బాధపడేవాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు. అంతా నటన అన్నమాట. చివరికి ఆ చిన్న పిల్లలకు కూడా అదే మోసం, అవే అబద్ధాలు నేర్పిపెట్టి వాళ్ళని ఇప్పుడే విషపు పురుగులుగా మార్చేశారు. రేపటి రోజు వాళ్ళు ఎంత విషం కక్కుతారో కదా వాళ్ళ కుటుంబాల్లో. భగవంతుడా! పట్టరాని దుఃఖం వచ్చింది జగదాంబకి. ఆ రాత్రంతా నిద్రపోలేదు. భవిష్యత్తులో తను ఏమాత్రం అనారోగ్యం పాలైనా తనని ఏ వృద్ధాశ్రమంలో చేర్పించాలో కూడా వెతికి పెట్టుకుని మొగుడు ఆమోదముద్ర కూడా వేయించుకున్న కోడలి ముందు చూపు గురించి స్వయంగా విన్నాక ఇక్కడ ఎలా ఉండడం? బహుశా తన కళ్ళు తెరిపించడానికి భగవంతుడు ఆ కల్పనను ఇక్కడికి పంపించినట్లు ఉన్నాడు. ఎప్పటికైనా తన భవిష్యత్తును తనే నిర్ణయించుకొని చేయవలసిన విధిని చేయకపోతే తనను క్షమించడు. కొడుకు కోడలు ప్రదర్శించే ప్రేమోదారాలు, గౌరవ అభిమానాలు అన్నీ వృద్ధనారి పార్విత్యంలాగా గత్యంతరం లేదని, తప్పదు కాబట్టి, తప్పనిసరి కాబట్టి వాటిని అభినయిస్తున్నారు అంతే. ఏ రోజైతే తను మంచాన పడుతుందో, దాని వలన ఉపయోగం లేకుండా బరువైపోతుందో ఆ రోజే ఆ క్షణమే అరిగిపోయిన చీపురునో తెగిపోయిన చెప్పునో విసిరేసినట్లు నిర్దాక్షిణ్యంగా బయటకి విసిరేస్తారు. అందులో ఏ సందేహమూ లేదు. ఈ ప్రపంచంలో ఏ బంధానికి విలువ లేదు. అన్నీ ఎండమావులే. అది తెలిసాక కూడా ఇంకా వీళ్ళని పట్టుకొని వేళ్లాడటం నిరర్థకం, మహాపాపం కూడా. ఇకనైనా ఇహాన్ని వదిలి పహాన్ని పరానికి దారి వెతుక్కోవడం ఉత్తమం. ఆలోచించి ఆలోచించి తెల్లవారుతూ ఉండగా ఒక నిర్ణయానికి వచ్చాక గాని జగదాంబ మనసులోని చీకట్లు అనేవి పూర్తిగా తొలగిపోలేదు.
రాత్రి చెల్లెలకి జ్ఞానబోధ కార్యక్రమంతో ఆలస్యంగా నిద్రపోవడం వలన ఉదయం త్వరగా నిద్రలేకపోయింది సునంద. తీరా లేచేటప్పటికి ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయి ఉన్నాయి. రోజు మాదిరి ఆసరికల్లా వంటిల్లు కుక్కర్ విజిల్స్తోనూ కూరల వాసనలతోనూ కాక చాలా నిశ్శబ్దంగా ఉంది. అది నిద్ర లేవనట్లుగా లేపేవాళ్లు లేక భర్త పిల్లలు కూడా అట్లానే పడి నిద్రలు పోతున్నారు గాఢంగా. సునందకి చిర్రెత్తుకు వచ్చింది ఆ వాతావరణం చూడగానే. అత్తయ్య, మీరింకా లేవలేదేం? మీ అబ్బాయి మీ చేతి కాఫీ కోసం ఆవురావురమని ఎదురు చూస్తున్నారు అంటూ చిరునవ్వుతో లేపబోయింది సునంద. నాకు జ్వరం వచ్చినట్లు ఒళ్ళంతా సలపరంగా ఉందమ్మా. మీరు కాఫీ కలుపుకొని నాకు కూడా కాస్త ఫ్లాస్క్లో పోసి ఉంచండి, కాసేపు అయ్యాక లేస్తాను జగదాంబ నీరసంగా చెప్పి మరొక వైపు ఒత్తికెళ్ళింది. పిడిరాయిలా ఉండి గడియారపు ముళ్ళతో సహనంగా పరిగెత్తి పనులు చక్కబెట్టి అత్తగారు అట్లా పడకేయడం సునందకు మింగుడు పడలేదు. ఇప్పుడు కూర్చొని ఈ దిక్కుమాలిన పనులన్నీ చేసి ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటే గుండె గుబేలుమంది. పరిస్థితి గ్రహించిన దానిలా మెల్లగా జారుతుంది కల్పన. నువ్వు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్లు. అక్కా, వంశీ నా కోసం టెన్షన్ పడుతూ ఉంటారు. నీ సలహాలన్నీ తూచా తప్పకుండా పాటిస్తాను. నా కాపురం నిలబెట్టినందుకు చాలా thanks అక్కా, వెళ్ళి వస్తాను అంటూ అక్కగారిని కౌగిలించుకుని చెప్పి మరీ వెళ్ళింది బావగారు తెచ్చిన ఆటోలో. గంటలో పనులు తెమిల్చుకుని పిల్లలకు పాలు తాగించి ఒట్టి పెరుగన్నం బాక్సులో సర్ది వాళ్ళని పంపించి తాము ఆఫీసులకు బయలుదేరేటప్పటికీ తాతలు దిగి వచ్చినట్టు పనయింది సునందకి. అప్పటికి ఒట్టి కాఫీ నీళ్లు తాగి బయలుదేరారు. వెళ్ళేటప్పుడు అత్తగారికి లేచి మొహం కడుక్కొని కాఫీ తాగి మందులు వేసుకోమని మరీ మరీ చెప్పి వెళ్ళింది ప్రేమగా. లేకపోతే తనకు కష్టం కాదు, నాలుగు రోజుల్లో తను మంచం పట్టాల్సి వస్తుంది అనుకుంది సునంద. వాళ్ళంతా వెళ్ళగానే జగదాంబ లేచి మొహం కడుక్కొని కాఫీ తాగింది. తన పనులన్నీ చక్కబెట్టుకుని ఇంటికి తాళం పెట్టి బయలుదేరింది. ఆ తర్వాత పదిహేను రోజుల పాటు అదే కార్యక్రమం పెట్టుకుంది. రోజు ఆదివారాలు ముందుగానే వెళ్ళిపోయింది స్వామీజీ ప్రవచనాలు వినాలి అంటూ. అనారోగ్యం అంటూ పనిలో వేలు పెట్టడం మానేసిన మనిషి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు శుభ్రంగా షికార్లు తిరిగేసి వస్తుంటే అరికాలి మంట నెత్తికెక్కుతున్నా అణుచుకుని అత్తగారి పట్ల అణుకువను ప్రదర్శిస్తూనే ఉంది సునంద. చెల్లెలు దిష్టి పెట్టిపోయింది కాబోలు అని తిట్టుకుంటూ కొంపతీసి అత్తగారు ఆ రాత్రి తన మాటల్ని విన్నదేమోనని క్షణమాత్రం సందేహం కలిగినా తాము ఇంట్లో నుంచి పైకి వెళ్ళేటప్పుడు మళ్ళీ కిందకు దిగివచ్చేటప్పుడు కూడా ఆవిడ ముసుగు వేసుకుని పడుకునే ఉంది కాబట్టి అందుకు అవకాశం లేద లే లేదులే అనుకుంది ధీమాగా. కానీ మరొక రోజు మరొక రెండు రోజులకు ఆ ధీమాను పూర్తిగా బద్దలు కొట్టేసింది జగదాంబ. ఆ రోజు ఎప్పట్లాగానే ఉదయం బయటికి వెళ్ళిన మనిషి సాయంత్రానికి కూడా ఇంటికి తిరిగి రాలేదు. టీవీ రిమోట్ కింద మడతలు పెట్టి ఉన్న కాగితాన్ని ఆశ్చర్యంగా విప్పి చూశారు ఆలు మగలిద్దరూ. నాకేమీ కాలేని మీ ఇద్దరికీ ఇంతకాలం దేవుడు నాకు బంగారం లాంటి బిడ్డల్ని ఇచ్చాడు. ఇది నా ఇల్లు, మీరు నా వాళ్ళు అనుకొని నేను పంచిన ప్రేమ, సేవ, ధనము అన్నిటినీ మించి అమ్మతనము ఇట్లా ప్రతి ఒక్కటి అపాత్రదానం అయిందని అర్థమయ్యాక కూడా నేను ఇంకా అంధకారంలో బతకాలనుకోవడం లేదు. ఈ కాకి బంగారం అబద్ధపు బతుకుని వదిలేసి నా దారి నేను ఎంచుకున్నాను. నా డబ్బుని, భవిష్యత్తును దేన్ని మీ చేతిలో పెట్టదలుచుకోలేదు. అందుకే ఈ ఇంటిని రామకృష్ణ మిషన్ వారి పేరిట రిజిస్ట్రేషన్ చేసి చేసిచ్చాను. మీరు నెల రోజుల్లోగా వారికి ఈ ఇంటిని స్వాధీనం చేయాల్సి ఉంటుంది. సునంద, ఇహంలో మీ చెల్లెలు ఈ ఇల్లు నిలబెట్టడమే కాదు, నీ నిజస్వరూపం చూపించి నా కళ్ళు కూడా తెరిపించి పరంలో నాకు ఒక ఇల్లు కావాలని చెప్పి అది చూసుకునేలా సహాయం చేశావు తల్లి. ఆ కృతజ్ఞతతో నా గొలుసు మాత్రమే నీకు కానుకగా ఇస్తున్నాను. మిగిలిన బంగారం అమ్మేసి వృద్ధాశ్రమానికి సేవా కార్యక్రమాల నిమిత్తం విరాళంగా ఇచ్చేశాను. నా శేష జీవితం ఇలా పని మనిషిలా కాక ప్రశాంతంగా పరమేశ్వరుని సన్నిధిలో పది మందికి ప్రయోజకరంగా గడపాలన్న ఆకాంక్షతో వెళ్తున్నాను. అందువలన జీవితంలో మళ్ళీ మీరు నాకు, నేను మీకు కళ్ళ పడకూడదని ఆశిస్తూ మీకేమీ కానీ జగదాంబ. ఈ మాటతో నెత్తిన సర్రుమని లేచింది కోడలికి. కథ ఎలా అనిపించిందండి మీకు? ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలానే మరిన్ని కొత్త కథలతోటి మిమ్మల్ని ఎప్పుడూ అలరిస్తూనే ఉంటాను. ఉంటాను మరి.